హాయ్ అండి, టమాటా పచ్చడి చేస్తున్నాను. ఒక 6 నెలల పాటు ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ కిలో టమాటాలు శుభ్రంగా కడిగి తుడిచేసుకొని వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా పసుపు వేసుకున్నాను. బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక 6 నెలలు అయితే కంపల్సరీ ఉంటుంది ఫ్రిడ్జ్లో. బయట అయితే 3 నెలలు అయితే ఉంటుందండి. ఎందుకంటే మనం చింతపండు ఎక్కువగా వేసుకుంటాం, పులుపు ఎక్కువగా ఉంటే ఏదైనా సరే త్వరగా ఖరాబ్ అవ్వదు, ఎక్కువ రోజులు ఉంటుంది. నేను చింతపండు ఒక 50 గ్రాములు వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ చెంచా వరకు మెంతులు తీసుకొని ఇలా స్టవ్ మీద కళాయి పెట్టుకుని వేపుకొని రోట్లేసి దంచుకున్నాను మెత్తగా. చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు కావాలన్నా చేసుకుంటే, టమాటాలు చీపుగా ఉన్నప్పుడు ఒక కిలోనో 2 కిలోలు చేసేసుకున్నాం అనుకోండి, ఒక 6 నెలల వరకు ఇది తినొచ్చు. చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ సపరేట్ వేరే కళాయి తీసుకొని దాంట్లో మిక్సీ పట్టుకుని పేస్ట్ అంతా తీసుకోవాలి. మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. కాస్త ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను అది దంచుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకున్నాను. ఒక 50 గ్రాముల వరకు కారం వేసుకున్నాను. హాఫ్ కిలో టమాటా 50 గ్రాముల వరకు నేను చింతపండు, కారము, మళ్ళీ కొద్దిగా నోట్లో పెట్టి చూస్తే సాల్ట్ సరిపోలేదు, మళ్ళీ కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. సిమ్లో పెట్టి వేపుకోవాలండి. అప్పుడు మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చే వరకు కూడా, కళాయికి ఈ పచ్చడి అంటకుండా వచ్చే వరకు కూడా మనం కలుపుకుంటూ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇక రేపటి వరకే ఉంటే చల్లగయ్యాక ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. రేపటికల్లా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. 1 కిలో అంత పెట్టి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఇక అది సైడ్ పెట్టేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిర్చి, కొంచెం ఇంగు వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కావాలనుకుంటే కరివేపాకు కూడా వేసుకోండి. బాగా కలిపేసుకొని చల్లగా అయ్యాక ఏదైనా బాటిల్లో తీసుకుంటే, గాజు సీసాల్లోకి తీసుకుంటే 6 నెలల పాటు చాలా టేస్ట్గా తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టిన బయట అయినా, బయట అయితే 3 నెలల పాటు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల వరకు ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా? బాయ్ అండి.